హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేలాగా అండ్ అంతేకాకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి మామిడికాయ తురుము పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ప్రొసీజర్ లెంతీగా ఉంటుందని అస్సలు అనుకోవద్దండి, చాలా త్వరగా అయిపోతుంది. తక్కువ టైంలోనే క్విక్గా అయితే మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుని బాగా ఎంజాయ్ చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసము అయితే నేను ఇక్కడ 6 మామిడికాయలని తీసుకున్నానండి. సో వీటిని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి ఈ మామిడికాయలని తీసుకోవాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. అంటే అందరికీ తెలిసిందే కదా, ఇలాంటి పచ్చడి పట్టుకునేటప్పుడు పచ్చడి కోసము అని సపరేట్గా మామిడికాయలు ఉంటాయి. సో అలాంటి పచ్చడి మామిడికాయల్ని మనం చూస్ చేసుకుంటే పులుపు అనేది బాగుండి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా తీసుకున్నటువంటి మామిడికాయల్ని ఇలా వాటర్లో వేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి పైన మామిడికాయలకి పైన బంకలాగా ఉంటూ ఉంటుంది. సో అది మొత్తము పోయే విధంగా అయితే ఈ విధంగా ఒక్కొక్క కాయని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఇలా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో అయితే ఈ మామిడికాయల్ని తడి ఏమీ లేకుండా తుడుచుకోవాలి. మనం పచ్చడి పట్టుకున్నాం కాబట్టి నిల్వ ఉండటానికి బాగుంటుందండి, తేమ అనేది అస్సలు ఉండకూడదు. మనకి ఎక్కడన్నా కొద్దిగా వాటర్ డ్రాప్ ఉన్నా కూడా మనకి పచ్చడి అనేది చాలా త్వరగా పాడైపోతుంది. సో అందుకని వాటర్ డ్రాప్ అనేది ఎక్కడా కూడా లేకుండా ఇలా ఒక పొడి క్లాత్ తీసుకుని ఇలా కడిగినటువంటి మామిడికాయలన్నింటినీ శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకున్నటువంటి మామిడికాయలను అయితే ఇలా మనకి మొదలు ఏదైతే ఉంటుందో వాటిని ఇలా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీనిపైన ఉన్నటువంటి స్కిన్ అయితే పీల్ చేసుకోవాలండి. సో చూసారు కదా, మనం ఏ క్వాంటిటీలో అయితే ఈ మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో అన్ని మామిడికాయల్ని కూడా ఇదే విధంగా శుభ్రం చేసుకుని చక్కగా వాటిపైన ఉన్నటువంటి స్కిన్ అయితే పీల్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే మామిడికాయలన్నింటినీ కూడా ఈ విధంగా పైన స్కిన్ అనేది పీల్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఈ మామిడికాయల్ని తురుముకుంటున్నాను. సో ఇలా తురుముకునేవి చాలా రకాలే వస్తున్నాయండి. సో వాటిలో ఏదైనా పర్వాలేదు. చూస్తున్నారు కదా, మనకి మామిడికాయ తురుము అనేది ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. అంటే నేను తురుముతున్నది కింద సైడ్ కదా అండి, అదే పై సైడ్ నుంచి తురిమినట్లయితే మనకి పెద్ద పెద్ద పీసెస్ లాగా వస్తాయి మామిడికాయ అనేది. సో అలా కాకుండా మనం ఇలా తురుము పచ్చడికి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చిన్న హోల్స్ ఉన్నది. సో దాని ద్వారా మనం తురుముకున్నట్లయితే మనకి పచ్చడికి ఈ మామిడికాయ తురుము అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా సన్నగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇదే విధంగా మనం తీసుకున్నటువంటి మామిడికాయలన్నింటినీ కూడా చక్కగా తురుముకుని పెట్టుకోవాలి. చూడండి, నాకైతే ఫైనల్గా నేను తీసుకున్నటువంటి 6 మామిడికాయలకి ఈ క్వాంటిటీ అయితే తురుము వచ్చిందండి. సో ఇప్పుడైతే ఇలా ఈ మామిడి తురుముని ఒక బౌల్తో అయితే కొలుస్తూ ఉన్నాను. సో చూడండి, మనం ఏ కప్పుతో అయితే మనం ఈ మామిడి తురుమును కొలుస్తూ ఉన్నామో ఈ పచ్చడికి వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇదే కప్పుతో మనం మెజర్మెంట్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, మామిడి తురుము అనేది మరి ఎక్కువగా కాకుండా జస్ట్ పై పైనే వేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా కొలుచుకున్నటువంటి ఈ మామిడి తురుముని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. సో చూడండి, ఇదే విధంగా అయితే నేను వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్నటువంటి మామిడికాయలకి నాకు 3 కప్పుల మామిడి తురుము అనేది వచ్చింది. చూసారు కదా, కరెక్ట్గా 3 కప్స్ అయితే వచ్చిందనమాట. సో ఇదే కప్పుతో మనం అన్నింటినీ అంటే పోపుకి ఆయిల్ కానీ ఉప్పు కారము అనేది కొలుచుకుంటాము. సో ఇక్కడైతే మనకి మెయిన్గా కావాల్సినటువంటి మామిడికాయ తురుము అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని కొలుచుకున్న కూడా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు దీనికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీంట్లో 1 స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకుంటాను. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, ఇవి చాలా త్వరగా మాడిపోతాయి. సో మనకి టేస్ట్ అనేది అస్సలు బాగుండదు కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆవాలు అనేవి చిటపటలాడుతూ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా మెంతులు కూడా లైట్గా కలర్ అనేవి చేంజ్ అయ్యాయి కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి మెంతులు కూడా లైట్గా ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. సో ఇలా ఫ్రై అయినటువంటి ఈ ఆవాలు మెంతులని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం.
ఈలోపు అయితే నేను పచ్చడికి కావలసినటువంటి తాలింపును పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ నాకు మామిడి తురుము అనేది 3 కప్పులు అయింది కదా. ఇక్కడ ఆయిల్ వచ్చేసి 1.5 కప్ అయితే తీసుకుంటున్నాను. మనం మామిడికాయ తురుముని ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఆయిల్ కూడా వేసుకోవాలండి. 3 కప్పుల మామిడికాయ తురుముకి 1.5 కప్పు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అయితే నేను ఇక్కడ పల్లీ నూనెను వాడుతున్నాను. సో మనకి పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా పల్లీ నూనెతోనే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పల్లీ నూనెను వాడుతున్నాం కాబట్టి పైన నురగలాగా వస్తుంది చూసారు కదా. సో ఒక్కొక్కసారి పైకి పొంగే ఛాన్స్ కూడా ఉంటుందండి. అందుకే లోతు ఎక్కువగా ఉన్నటువంటి ప్యాన్ని తీసుకుంటే బాగుంటుంది. సో పోపు లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 10 నుంచి 12 వరకు పొట్టు తీసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే 4 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనకి ఎండుమిర్చి అనేది చాలా త్వరగానే ఫ్రై అవుతుంది కాబట్టి జాగ్రత్తగా, అంటే పోపు అనేది మాడిపోకుండా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఎండుమిర్చి అనేవి ఫ్రై అయిపోయాయి. అండ్ అలాగే పోపు దినుసులు కూడా లైట్గా కలర్ అనేది చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మనం కరివేపాకును వేసుకుంటే సరిపోతుందండి. లేదు అంటే ఆయిల్ అనేది పొంగుతుంది. సో ఇప్పుడు చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తేనే ఆయిల్ అనేది కొద్దిగా పైకి వచ్చింది. అందుకోసము అని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కరివేపాకును వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి పచ్చడికి కావాల్సినటువంటి తాలింపు అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుని ఈ తాలింపు అనేది కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. సో దీన్ని అయితే పక్కన పెట్టేస్తానండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా కంప్లీట్గా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకుంటాను. మనకి ఇవి కంప్లీట్గా చల్లగా అయితేనే ఫైన్ పౌడర్ అనేది రెడీ అవుతుందండి, లేదంటే కొద్దిగా బరకగా ఉంటుంది. సో చూడండి, ఫైన్గా మనకి పౌడర్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. ఆవాలు, మెంతులు అండి ఇవి. సో ఈ విధంగా రెడీ అయిన పౌడర్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ తురుములో 1 కప్పు కారంని వేస్తున్నాను. 3 కప్పుల మామిడి తురుముకి 1 కప్పు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు సాల్ట్ని వేసుకుంటున్నాను.
అండ్ దీనిలోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. అండ్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతి పిండి ఏదైతే ఉందో ఈ పౌడర్ని కూడా ఈ మామిడి తురుములో వేసుకుని వీటన్నింటినీ ఈ మామిడి తురుముకి బాగా పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇవేనండి కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట ఇప్పుడు నేను చెప్పినవి. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కలిసేలాగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది అయితే మొత్తము కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఎందుకంటే మనం వేడివేడిగా తాలింపు అనేది దీంట్లో వేసినట్లయితే మనకి పచ్చడి అనేది త్వరగా కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. అండ్ టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కాబట్టి మనం వేడిగా వేయకుండా, అంటే పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేయకుండా కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే దీంట్లో మిక్స్ చేసుకుంటే మనకి ఈ పచ్చడి కలర్ అనేది ఎక్కువ రోజుల వరకు చేంజ్ అవ్వకుండా మంచి కలర్లో అయితే ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూడండి, ఇక్కడైతే మిక్స్ చేశాను కదా, మనకి ఇక్కడ ఆయిల్ అనేది అస్సలు కనిపించటం లేదు. ఆయిల్ సరిపోలేదేమో అనే డౌట్ అయితే మీకు రావచ్చు, అస్సలు అవసరం లేదండి. ఈ పచ్చడిని 30 to 40 minutes వరకు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే మనకి చక్కగా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ మీకు పచ్చడిని చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, ఇందాక మీరు చూసినట్లయితే ఆయిల్ అనేది ఎక్కడా లేదు. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఈ పచ్చడిని చూసినట్లయితే ఆయిల్ అనేది చక్కగా సైడ్స్కి రిలీజ్ అయ్యింది చూడండి. ఇప్పుడైతే పచ్చడి మొత్తాన్ని కూడా మరొకసారి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. సో చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది పచ్చడి అయితే, నోట్లో నీళ్ళైతే ఊరిపోతున్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో నేను చెప్పిన అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. తీసుకున్నటువంటి మామిడి తురుము క్వాంటిటీకి ఏ క్వాంటిటీలో అయితే ఉప్పు, కారము అండ్ ఆవాలు, మెంతులు పిండి వేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా రెడీ అయినటువంటి ఈ పచ్చడిని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, ఇంతే అండి మామిడికాయ తురుము పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే మీకు చూపించాను కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మామిడికాయలు ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి పచ్చడిని ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది.
సో మీరు మామిడికాయ తురుము అనేది ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి, దానికి తగినట్లుగా నేను చూపించినటువంటి మెజర్మెంట్స్ని ఫాలో అయ్యి ఈ పచ్చడిని ట్రై చేయండి. మనకి ఈ పచ్చడి అనేది త్వరగా పాడవదండి, నిల్వ కూడా ఉంటుంది. సో కొద్దిగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అంటే నేను ముందుగానే చెప్పాను కదా, మనం మామిడికాయలు నీట్గా తుడుచుకుని పెట్టుకోవాలి. అంటే తడి అనేది ఏమీ లేకుండా చక్కగా ఈ పచ్చడిని జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి ఈ పచ్చడి అనేది 6 నెలల వరకు కూడా టేస్ట్ అనేది ఏమాత్రమూ మారకుండా బాగుంటుంది. సో నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవుతూ ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేస్తూ తినండి. సో మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.